ఎవరు చేయలేని పని వీళ్ళు చేస్తున్నప్పుడు అందరికన్నా ముందుగా జీతాలు ఇవ్వాల్సింది వీళ్ళకే, అందరికన్నా ముందు పిఎఫ్ కట్టాల్సింది వీళ్ళకే, అందరికన్నా ముందు ఈఎస్ఐ సదుపాయం కల్పించాల్సింది వీళ్ళకే. కానీ అందరికన్నా చివరిగా మరి గడ్డిపోచ కన్నా హీనంగా వీళ్ళందరినీ చూస్తున్నారు. దీన్ని భారత రాష్ట్ర సమితి పూర్తిగా ఖండిస్తున్నది. అందుకొరకే ఈరోజు మరి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము అర్జెంటుగా వీళ్లకు రావాల్సిన ఈఎస్ఐ, పిఎఫ్, మీ దగ్గర ఎన్నో ఫండ్స్ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు అంటున్నారు మూసీ సుందరీకరణ అంటున్నాడు, దానికి 1,50,000 కోట్లు పెడతా అంటున్నాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మూసీ సుందరీకరణ గంగలవాడని కానీ ముందు వీళ్ళ జీతాలు ఇవ్వండి, వీళ్ళ జీతాలు నెలకు 1వ తారీఖు ఇవ్వండి, వీళ్ళ పిఎఫ్ ఇవ్వండి, వీళ్ళ ఈఎస్ఐ ఇవ్వండి, తర్వాతనే మూసీని సుందరీకరించండి. మీరు మూసీ సుందరీకరణ, మూసీ సుందరీకరణ జనాలకు అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు. ఇక్కడనేమో మీరెవ్వరూ చేయలేని పని, మన పిల్లలు చేయలేని పని ఇక్కడ మున్సిపల్ కార్మికులు రెక్కాడితే డొక్కాడిన పరిస్థితిలో చేస్తున్నారు. ఇప్పటికీ ముగ్గురు చచ్చిపోయినారు. అందరూ 90 సంవత్సరాలు బతికితే మున్సిపల్ కార్మికులు ఆ రేడియం జాకెట్లు వేసుకొని సూదులతోని గాజు పెంకులతోని మురికి నీళ్ళల్లో మురికి గుంటల్లో దిగి వాళ్ళందరూ కూడా చేయడం వల్ల వాళ్ళు 60 సంవత్సరాలకి 50 సంవత్సరాలకే చచ్చిపోతున్నారు. ఇది వాస్తవం. మరి వీళ్ళ గురించి ఎవరైనా ఆలోచించారా? ఈఎస్ఐ ఎందుకు వచ్చిందండి? ఈరోజు కాగజ్ నగర్లో ఈఎస్ఐ శిథిలావస్థలు ఉన్నది. ఎవరి కారణం, ఎవరి వల్ల వచ్చింది, ఎవరి కోసం వచ్చింది, ఎవరు ఓట్లు వేస్తున్నారు, ఎవరు మనం సేఫ్గా పెడుతున్నారు? కరోనా టైంలో వీళ్ళే కదా మనమందరం ఇళ్ళల్లో దాచిపెట్టుకుని ఉంటే బతుకు జీవుడా అని చెప్పేసి ప్రాణం కోసం వీళ్ళు ప్రాణాలకు తెగించి చచ్చిపోయినా మంచిదే, ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచాలని వీళ్ళే కదా ఆ రోజు మరి హ్యాంకీలు పట్టుకొని లేకపోతే ఏం లేకుండా కూడా, ఏ రక్షణ లేకుండా కూడా రోడ్ల మీదకి వచ్చింది వీళ్ళ కోసమే కదా ఆ రోజు మరి మనమందరం కూడా ఇంట్లో మిద్దెల మీద ఎక్కి గంటలు కొట్టింది. మరి ఈరోజు వాళ్ళ పిఎఫ్, వాళ్ళ ఈఎస్ఐ, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఏమని అంటారు? వాళ్ళు ఏమైనా మన ఇళ్ళ బంగారం అడుగుతున్నారా, లంకె బిందెలు అడుగుతున్నారా, లేకపోతే వజ్రాలు అడుగుతున్నారా, లేకపోతే మీరు కబ్జా చేసిన భూములు అడుగుతున్నారా? వాళ్ళు అడుగుతున్నది కేవలం వాళ్ళ జీతం నుంచి కట్ చేసిన ఆ 2000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయండి అని అడుగుతున్నారు. ఈ సమస్య పరిష్కారం చేయాల్సిందే. మీరు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో తీసుకురండి. మీరు ఒకరోజు అడ్వర్టైజ్మెంట్ బంద్ చేస్తే బరాబర్ డబ్బులు వస్తాయి. మీ ముఖ్యమంత్రి పర్యటన ఒక్కరోజు తగ్గించుకుంటే వీటిలాంటి కార్మికులు వేల మందికి న్యాయం జరుగుతుంది. మీరు మీ ఆఫీసులల్లో, మీ దావతులల్లో ఆ బిర్యానీలు లేకపోతే ఇంకా 20-30 రకాల వంటకాల బిర్యానీలు అవి బంద్ చేస్తే వీళ్ళ 6 కోట్ల రూపాయలు వస్తాయి. మీరు అందరికీ ఇచ్చే అడ్వర్టైజ్మెంట్లు బంద్ చేస్తే ఆటోమేటిక్గా వీళ్ళకి డబ్బులు వస్తాయి. మరి ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలనో, ఎవరికి డబ్బులు ఇవ్వాలనో తెలియక కాదు, ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు అంటే వీళ్ళని ఏం చేసినా నడుస్తుంది, వీళ్ళకి ఏమైనా నడుస్తుంది, రెండు మాటలంటే అయిపోతుంది, లేకపోతే 2 పోలీస్ కేసులు పెడితే అయిపోతుంది, అంతే, ఇవి చేస్తే అయిపోతుంది అని అనుకుంటున్నారు. ఆ రోజులు పోయినాయి, మీ పప్పులు ఉడకవు. బరాబర్ వీళ్ళకి రావాల్సిన డబ్బులు ఇవ్వాల్సిందే. అప్పటి వరకు తప్పనిసరిగా భారత రాష్ట్ర సమితి కూడా వీళ్ళ పక్షాన నిలుస్తుంది. మరి ఇక్కడ ఉండే అందరికీ కూడా నేను చెప్తున్నా మరొకసారి, మీరు ఎంత పోరాటం చేసినా కూడా తప్పకుండా మీ వెనుక మేము ఉంటామని చెప్తూ, మరి అలా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ను కానీ లేకపోతే ఇప్పుడు వచ్చిన రీజనల్ డైరెక్టర్ గారిని కూడా మేము కలుస్తాం. అదేవిధంగా అవసరం అనుకుంటే హైదరాబాద్లో ఉన్నతాధికారులతో మాట్లాడతాం. మరి మాట్లాడిన తర్వాత మరి ఇప్పుడు సీతక్క గారు ఉన్నారు. సీతక్క గారికి మరి చెప్పి ఎన్నో రోజులైంది, మరి ఎందుకు ఇంతవరకు కాలేదు? 8 సంవత్సరాలు 8 నెలలు అయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చి. ఎక్కడ పోయిండు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి? ఒక్క రోజన్నా ముఖ్యమంత్రి ఆయనే కదా, ఆయన శాఖనే కదా, ఒక్క రోజన్నా దీని మీద రివ్యూ చేసిండా? అమెరికా ఒక్క ఫోన్ కాల్ చేసి చెప్పొచ్చు కదా, వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇచ్చేయండి. ఎందుకు చెప్తున్నాడు ముఖ్యమంత్రి? ఎందుకు చెప్తున్నాడు ముఖ్యమంత్రి? సో దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే వీళ్ళ గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. వీళ్ళు పేదోళ్ళు కాబట్టి, వీళ్ళ వెనక ఎవరు లేరు కాబట్టి వీళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరని క్లియర్గా అర్థమవుతుంది. అందుకొరకే రాబోయే రోజుల్లో తప్పకుండా వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగనివ్వం, తప్పకుండా వీళ్ళకు న్యాయం చేసే విధంగానే మేము పోరాడతామని చెప్తూ మరొకసారి అందరికీ మరి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.